హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ టీవీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సరికొత్త వీడియోతో వచ్చేసింది SR channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె నందిగామ మండలం కంచల గ్రామం నుంచి పంపించడం జరిగింది. ముర్రాజాతి గేదె, పాలు రోజు మీద పన్నెండు లీటర్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. సెకండ్ లాక్టేషన్ గేదె ఏంట. పది రోజులు అయ్యి పది రోజులు అయ్యింది ఈని. గేదె రేటు వచ్చి లక్ష పదిహేను వేలు చెప్పడం జరుగుతుంది. మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుంటే గేదె రేటు తగ్గించడం కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు కింద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. మరిన్ని వీడియోస్ కోసం ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. మీ వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్లో పోస్ట్ చేయడానికి మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది.